కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. నువ్వు ఆడిన ఆటలు చెప్పిన మాటలు చాలు రో నరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. కాటిలో కాలే అరెరరే కాటిలో కాలే, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. నీ అందం చందం సొమ్ములు సోకులు గంధపు చెక్కలురా, నీ పైసల పరుపు పదవుల వలపు కాలం చెల్లునురా. కాలే నిప్పుల బూడిదలోను బజ్జోనా కన్నా, ఆకలి దూపలు అసలే ఉండవు హాయిగా ఉంటదిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. కాటిలో కాలే అరెరరే కాటిలో కాలే, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. నీ పిండం కాకులు ముట్టని రోజులు తప్పక వస్తాయిరా, నీ వాళ్ళే నిన్ను ఒంటరిగా వదిలేసి పోతారురా. నీ మిగిలిన ఆస్తుల పంపకమంటూ పరువును తీస్తారురా, వీలుంటే అడవిలో నీకొక రంగుల బంగుల కడుతరురా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. కాటిలో కాలే అరెరరే కాటిలో కాలే, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా.
చెదలు తినే ఈ కట్టెకు ఎందుకు పగ ప్రతీకారమురా? చిరునవ్వుతో బ్రతికి ప్రేమను పంచితే సొమ్మేం పోతదిరా. పగిలే కుండకు ఎడమ చేతితో నిప్పంటిస్తరురా. స్వర్గము నరకము ఉన్నదో లేదో ఎవరికి తెలియనురా. ఓ మనిషి మాయ ప్రపంచం ఈ లోకం, ఓ మనిషి కలల ప్రపంచం ఈ లోకం. కాటిలో కాలే అరెరరే కాటిలో కాలే, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. నువ్వు ఆడిన ఆటలు చెప్పిన మాటలు చాలు రో నరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా. ఓ మనిషి బొందలగడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. కాటిలో కాలే అరరరే కాటిలో కాలే, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా.
ఈరోజు మహాకాల భైరవుడు, చండ శాసనుడు మరియు శ్మశాన కాల భైరవుడు, అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, వటుక భైరవుడు, బటుక భైరవుడు, ఉన్మత్త భైరవుడు, శత్రు సంహార భైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడు, ఆనంద భైరవుడు, ఉన్మత్త మహిషాసుర భైరవుడు, నిషా రాత్రి భైరవుడు మరియు భూత ప్రేత పిశాచ భైరవుడు, నిర్మల భైరవుడు అయినటువంటి శ్రీ శ్రీ కాల భైరవుని యొక్క ఆదేశానుసారం మరియు శ్మశాన వటుక భైరవిని, రక్త చందన భైరవిని మరియు నిషా రాత్రి భైరవిని మరియు స్పర్శ శబ్ద ఆకర్షణ భైరవిని మరియు మాయా భైరవిని, రక్త చందనధారిణి అయినటువంటి శ్రీ శ్రీ దక్షిణ కాళికామాత యొక్క ఆదేశానుసారం ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలతో వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam యొక్క సభ్యుల సహకారంతో, వారి యొక్క పూర్తి సహకారంతో మేమే స్వతహాగా మా యొక్క ఆర్థిక స్తోమత మేరకు వెంకటగిరిలోని భ్రమరాంబ జ్యోతి మహల్ మధ్యలో ఉన్నటువంటి శ్మశాన భూమి అంటే రుద్రభూమిలో క్లీన్ అండ్ గ్రీన్ అంటే ఆ యొక్క శ్మశాన భూమిని శుద్ధి చేయటం జరిగింది. ఎందుకు శుద్ధి చేయవలసి వచ్చిందంటే, గత ఎనిమిది నెలల నుంచి చూస్తున్నాను ఈ యొక్క శ్మశాన భూమి యందు చెట్లు విపరీతంగా పెరిగిపోవటే కాకుండా శ్మశానాన్ని శ్మశానానికి వెళ్ళేటప్పుడు అంటే పార్థివ దేహాన్ని ఆ యొక్క శ్మశానానికి తీసుకువెళ్ళేటప్పుడు చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు, అసలు లోపలికి పోలేకపోతున్నారు. తర్వాత అక్కడ ఈ యొక్క డెత్ సెరమనీస్ మరియు ఈ యొక్క ఫినరల్ యొక్క ఆ యొక్క దేహానికి అంటే ఆ యొక్క బాడీకి చేయవలసినటువంటి ఆచార సాంప్రదాయమైనటువంటి కార్యక్రమాలు కూడా ఆడ చేసేందుకు కూడా ఆ యొక్క ప్రాంతము చాలా అసౌకర్యంగాను, చాలా ఇబ్బందికరంగాను, నిల్చుకునేందుకు కూడా చాలా ఇబ్బందిగా ఉందని కూడా మేము గ్రహించాము. కాబట్టి ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ పరమశివుని యొక్క ఆదేశానుసారమే ఈరోజు యొక్క కార్యక్రమాన్ని Swami Vivekananda Yuva Sainyam స్వతహాగా మేమే స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. కాబట్టి Swami Vivekananda యువ సైన్యం సభ్యులకు మరియు ధర్మపరంగా గృహస్థ జీవనాన్ని కొనసాగిస్తున్న వ్యక్తులకు గరుడ పురాణానుసారం చెప్పటం ఏమనగా, మనిషి తను బ్రతికి ఉన్నప్పుడు ఆ మనిషిలో ఉన్నటువంటి జీవాత్మ పరమాత్మగా ఉన్నప్పుడు ఆ యొక్క మనిషిని శైవం అని అంటారు. అదే మనిషిలో కనుక ఆ యొక్క జీవాత్మ అంతరించిపోతే అంటే ఆ జీవాత్మ ఆరిపోతే ఆ యొక్క మనిషిని శవం అంటారు. కాబట్టి మనం మనలో ఉన్నటువంటి జీవాత్మ పరమాత్మగా మారినప్పుడు మనము ముఖ్యంగా తెలుసుకోవలసినటువంటి జీవిత సారం ఏమంటే, మానవ సేవయే మాధవ సేవ అనే యొక్క దృక్పథంతో మన యొక్క జీవన సరళిని మనము కొనసాగించాలి. ధర్మబద్ధంగా, నీతిగా, న్యాయంగా పరోపకారం చేస్తూ అనునిత్యము ప్రతినిత్యము మనమందరము కూడా దైవ చింతనతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, సమాజానికి స్ఫూర్తిదాయకంగా ఉండే కార్యక్రమాలు నిస్వార్థపూరితంగా త్రికరణ శుద్ధిగా చేయాలే తప్ప అజ్ఞానులు, మూర్ఖులు, అసమర్థులు అంటే ఈ యొక్క కలికాలంలో కలిపురుషుడు ఆవహించున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. వీరి ఏకో సమ వీరి యొక్క ఆలోచన సరళి ఎట్టుందంటే డబ్బే ప్రధానం. ఆ డబ్బు ఎలా సంపా అధర్మంగానే సరే సంపాదిస్తూ ఉంటారు. సిరి సంపదలు, భోగభాగ్యాలు, పేరు ప్రతిష్టల కోసము, జనాల్లో తప్పట్లు కొట్టుకునే దానికోసము, జనాల్లో గుంపులు గుంపులుగా వేసుకుని తిరుగుతూ అహం అహంతో వీళ్ళు జీవనాన్ని కొనసాగిస్తుంటారు. అంటే ధర్మబద్ధతను వీళ్ళు కొనసాగించలేరు. కాబట్టి ఇటువంటి వ్యక్తులు కూడా చనిపోయినా, ధర్మబద్ధంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా చనిపోయినా ఎటువంటి తారతమ్య భేదము, ఎటువంటి ఈర్ష లేకుండా ప్రేమతో, మక్కువతో, అభిమానంతో ఒక కన్న తల్లి ఏ విధంగా అయితే బిడ్డని హక్కున చేర్చుకుంటుందో ఆ విధంగా దుర్మార్గుడు, నీచుడు, దరిద్రుడు, నికృష్టుడు, పాపిష్టి, కామాంధుడు చనిపోయిన మంచి వ్యక్తి, ధర్మబద్ధంగా ఉండే వ్యక్తి, అనునిత్యము ప్రతినిత్యము కూడా పుణ్య కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి చనిపోయినప్పటికీ ఇరువురిని సమభేదంతో ఆహ్వానించేది, స్వీకరించేది, హక్కున చేర్చుకునేది ఆ యొక్క శ్మశాన భూమి. కాబట్టి ఈ యొక్క శ్మశాన భూమికి కులమత భేదాలు అసలే ఉండనే ఉండవు. అంతేకాకుండా డబ్బులున్నవాడా, పదవులున్నవాడా, సిరి సంపదలున్నవాడా, పేదవాడా, బిచ్చగాడా అన్న భేదాలు కూడా ఉండవు. సెలబ్రిటీయా లేదంటే బెగ్గరా, ఇటువంటి భేదం కూడా ఉండదు. ఎవరు చనిపోయినా చివ చిట్ట చివరికి చేరవలసింది ఆ యొక్క రుద్రభూమి, అంటే శ్మశాన భూమి. ఆ యొక్క శ్మశాన భూమిలో ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క శ్మశాన భూమిలో చిట్ట చివరిగా మనిషి చనిపోయిన తర్వాత శ్మశానాన్ని చేరుకున్న తర్వాత ఆ యొక్క ఆరు అడుగుల పొడుగు, నాలుగు వెడల్పు ఉండే గోతులో ఖచ్చితంగా అతన్ని వేయటం జరుగుతుంది. వేసిన తర్వాత ఆ ఎటువంటి ఖననానికి ఎటువంటి లైసెన్స్ కానీ, పర్మిషన్ కానీ, అనుమతి కానీ, రిజిస్ట్రేషన్ కానీ, డాక్యుమెంటేషన్ కానీ ఇలాంటి ఏమీ కూడా ఉండవు. కాబట్టి మనిషి చిట్ట చివరిలో తనకి అసలైనటువంటి ఆస్తి ఏదైనా ఉంది అంటే శ్మశాన భూమిలో ఉండేటువంటి ఆరు అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పు ఉండేటువంటిది అసలైనటువంటి ఆస్తి. కాబట్టి ఇది ఇది విస్మరించి అజ్ఞానులు, మూర్ఖులు, అసమర్థులు, నేను ఇన్ని సంపాదించాను, ఇన్ని భూములు సంపాదించాను, ఇన్ని ఎకరాలు సంపాదించాను, నువ్వు ఎన్ని ఎకరాలు సంపాదించినా, ఎన్ని అపార్ట్మెంట్లు కట్టుకున్నా, ఎంత బ్యాంకు బ్యాలెన్స్లు ఉన్నా, ఎన్ని సిరి సంపదలు, ఎంతమంది జనాలు గుంపులు గుంపులు నీ వెనుక తిరిగినా, ఏ సిరి సంపదలు, భోగభాగ్యాలు నీ ఎనుకుడు తిరుగుతున్న వ్యక్తులు ఎప్పుడు కూడా చనిపోయిన తర్వాత నీ ఎనుకుడుతు రారు. అంతెందుకు, అసలు ఇంట్లో నువ్వు కట్టుకున్న ఇంట్లోంచి నీ శవం బయటకు వచ్చిన తర్వాత ఒక్కరు కూడా బయటికి రారు. నీ చుట్టూ జేజేలు కొడుతున్న జనాలు కూడా రారు. కేవలము ఆ యొక్క శ్మశాన భూమిలో ఉండేటువంటి భూత ప్రేత పిశాచ గణాలు మాత్రమే నీకు అక్కడ షెల్టర్ ఇస్తాయి. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సిన నగ్న సత్యం ఏంటంటే, ఈ యొక్క శ్మశాన భూమిని ఈరోజు మేము శుద్ధి చేయటంలో ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఈ యొక్క రుద్రభూమిలోనే పరమశివుడు అనునిత్యము ప్రతినిత్యము రేయింబవలు, అతి ముఖ్యంగా నిశారాత్రుల యందు ఈ యొక్క రుద్రభూమిలో కొలువై ఉంటి శివతాండవం రుద్ర రూపంలో చేస్తూ ఉంటాడు. ఈ యొక్క రుద్ర రూపంలో శివుడు ఎందుకు తాండవం చేస్తూ ఉంటాడంటే, ఇప్పుడు నీ సంబంధించిన శోభ వ్యక్తులు అంటే అధర్మ పరులు, నీతి పరులు, అవినీతి పరులు, అక్రమార్కులు, దుర్మార్గులు, ఇవందరూ కూడా ఆ యొక్క రుద్రభూమికి చేరిన తర్వాత వీరు ప్రేతాత్మల వలె ఆ యొక్క శ్మశాన భూమిలో పైకి లేస్తారు. కాబట్టి అటువంటి ప్రేతాత్మలను సమాజంలోనికి రానియకుండా అడ్డుకునేందుకు పరమశివుడు ఉగ్ర రూపాన్ని, కాలభైరవ రూపాన్ని ధరించి ఈ యొక్క ప్రేతాత్మలను ఈ యొక్క సమాజంలో రానియకుండా ఆ యొక్క శ్మశానంలో ఉన్న వాటిని అణచివేస్తాడు. కాబట్టి ధర్మపరంగా, నీతిపరంగా ఉన్నటువంటి వ్యక్తులు, పుణ్యకార్యాలు చేసిన వ్యక్తులు చనిపోయిన తర్వాత వారి యొక్క ఆత్మలను మాత్రము ఖచ్చితంగా పరమశివుడు ఓదార్చి, లాలించి, బుజ్జగించి అటువంటి ఆత్మలను వారికి ఎవరికైతే చనిపోయిన తర్వాత వారి ఎవరి మీదైతే మక్కువ ప్రేమ ఉన్నదో అటువంటి ఆత్మలను తీసుకువెళ్ళి వారికి అభిమానము ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులకి దర్శనమిస్తాడు. కాబట్టి ఇటువంటి అంటే డబ్బు మక్కువ, పదవులు, కామాంధులు, ఇటువంటి వ్యక్తులు మాత్రం పరమశివుడు ఆ యొక్క రుద్రభూమిలో వీళ్ళకి అక్కడే ఆ యొక్క కర్మ ఫలాలు అనుభవించేటట్లు చేస్తాడు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనిషికి ప్రశాంతత ఉండేది కేవలము ఈ యొక్క శ్మశాన భూమి. అసలు మనిషి బ్రతికేది చావు కోసం అనేది నా యొక్క ప్రధాన అభిప్రాయము, ఉద్దేశం. ఎందుచేతంటే ప్రతినిత్యము అనునిత్యము మరణం మన వెంట ఏమొస్తుందో తెలియదు, కానీ మన మనిషి బ్రతుకున్నప్పుడు మాత్రము మనకి రెండే రెండు మన వెనుకూడితే ఉంటాయి. ఒకటి కాలం, అందుకే కాలభైరవుణ్ణి పూజించాలని అంటారు. మనం ఎక్కడికి వెళ్ళినా, అనునిత్యం ఏ పనులు చేస్తున్నా, నిద్రలో ఉన్నా, లేదా ప్రయాణంలో ఉన్నా, ఇంకో పని చేస్తున్నా, ఏం చేస్తున్నా మన వెనుకూడుతూ వచ్చేది కాలం, అదే కర్మ. రెండవది ఏమిటి అంటే మనం చేసినటువంటి పుణ్యకార్యాలు, ఇవే మన వెనుకూడుతా వచ్చేటువంటి. కాబట్టి మనిషి భగవంతుడికి భయపడొచ్చేమో కానీ కాలానికి మాత్రము భయపడకూడదు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొంతమంది తప్పులు చేసి భగవంతుని అయ్యా తప్పులు చేశానని నన్ను క్షమించు అని భగవంతుడి దగ్గర భయం ఉన్నట్టు నటిస్తారు. కాబట్టి భగవంతుడు క్షమిస్తాడు, క్షమించవచ్చునేమో కానీ తప్పులు చేసిన తర్వాత కాలం మాత్రము ఆ తప్పులు చేసిన వ్యక్తిని క్షమించదు. ఆ కాలము కర్మ రూపేణ ఆ యొక్క కర్మ పాప ఫలితాలను ఆ తప్పు చేసిన వ్యక్తికి అనుభవించేటట్లు ఈ జన్మలోనూ మరు జన్మలోనూ చేస్తుంది. కాబట్టి అదే గరుడ పురాణం యొక్క సారాంశం. కాబట్టి బ్రతుకున్నంతకాలం మనమందరం కూడా పుణ్యకార్యాలు, పరోపకారం ఇదం నా శరీరం అంటే పరులకు ఉపకారం చేయడమే మన ప్రధాన ఉద్దేశంగా, పరులకే కాదు సకల చర జీవరాశులకు కూడా మనమందరం కూడా మన చేతనంత సాయము చేయటం అనేది నిజంగా మానవ జీవితానికి అర్థము, పరమార్థం. కాబట్టి ఈరోజు యొక్క శ్మశాన భూమిని శుద్ధి చేసి చేసినందుకు అతి ముఖ్యంగా వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యులకు నేను పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. ఓం నమో శ్రీ వటుక భైరవాయ నమః. ఓం నమో శ్రీ శ్మశాన భైరవాయ నమః. ఓం నమో మహాకాళి.